రోజు ఆయన కూర్చొని ఉన్నాడు మహానుభావుడు ఒక్కడే, సాయంత్రం ఇదే టైంలో ఏడున్నర ప్రాంతం. నేను ఎప్పుడూ ఆయన కాళ్ళ దగ్గరే కూర్చుంటా. తాతగారు, వచ్చిన వాళ్ళందరికీ ధోవతి కావాలన్నా, ఉత్తరీయం కావాలన్నా, చొక్కా కావాలన్నా, బనీని కావాలన్నా ఇస్తున్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఎలాంటి శక్తులు రావని, ఎలాంటి జబ్బులు ఉన్నా కానీ ఆ చొక్కా మంచం మీద పెడితే పోతాయి అని వాళ్ళ నమ్మకంతో అడుగుతున్నారు, ఇస్తున్నారు కదా. మరి ఈ గుడ్డలేమి లేకపోతే అడగలేని వాళ్ళు మీకు చెప్పకుండా చెప్పులు కూడా తీసుకొని పోతున్నారు కదా అన్నాడు. మరి నాకేమిస్తారన్నా? నిన్ను చూసిన వాళ్ళకి నేను కనపడతా, అదే నీకు ఇచ్చేది అన్నాడు.
మాస్టర్
ఇంకా కాళ్ళ మీద పడి ఏడ్చా. రైట్ భేష్ అన్నాడు. ఆ తర్వాత అందరిలాగే శరీరం వదిలేశాడు. శరీరం అందరూ వదిలేస్తారు, కానీ ఆ మహానుభావుడు ఇక్కడ శరీరం మాత్రమే వదిలేశాడు. ఆయన ఇక్కడే కూర్చొని ఉన్నాడు. ఎవరొచ్చినా సరే వాళ్ళకి తగ్గాలని కోరుకుంటాడు. ఎవరొచ్చినా ఆ విభూతి పెడుతున్నా, ఆయన పెట్టమన్నాడుగా పెడుతున్నా, ఎవరొచ్చినా తగ్గిపోతుంది. నాకు తగ్గలేదు అన్నవాళ్ళ నేను చూడలా.
గొప్ప విషయం.
అయితే అది నిదానంగా జరిగింది ఇది కట్టడం అనేది. తొంభై ఒకటిలో ఆయన శరీరం వదిలేస్తే తొంభై ఆరు దాకా నేను ఇక్కడేం పని చేయలే. తొంభై ఆరు నుంచి చిన్నది ఒకటి కట్టుకుందాము ఆశ్రమం, ఇక్కడికి వస్తే ఎండ వాన మరి కూర్చోలేకపోతున్నాం కదా అని ఐడియా వచ్చింది. ఈ ఐడియా ఇప్పుడు కాదు, ఆ మహానుభావుడితోటే అడిగా నేను. ఎందుకు అడిగానో నాకు తెలియదు. ఒక ఆశ్రమం కట్టుకుంటాం తాతగారు అని అడిగా. ఈ కీసు కాడ కీసులాట్లు వస్తాయి బాబుగారు అని అప్పుడే చెప్పాడు. అది మరి ఇప్పుడు మొదలవుతున్నాయి, ఎందుకంటే కొద్దిగా పచ్చపచ్చంగా ఉండాలక అవి మొదలవుతున్నాయి.
అవునులే అవునులే. అవును, ఎక్కడైనా మనం చూస్తున్నాం.
అయితే సరే, అది తర్వాత నిదానంగా ఒక్కొక్కటి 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 కట్టడం మొదలుపెట్టాం. అది పదమూడు దాకా జరిగింది. అట్లనే పదమూడు దాకా ఇక్కడ కట్టామనే కానీ రెండు వేల పదమూడు దాకా తొంభై ఆరు నుంచి దానికి తలుపులు లేవు, దర్బంధరాలు లేవు, ఏమి లేవు. ఏదో కట్టాం, వర్షం వస్తే తడవకుండా.
ఆ పదమూడు తర్వాత నేను ఇక్కడ ఏదో ఒకటి చేయాలా అని మొదలుపెట్టి పద్దెనిమిది కల్లా కొంత వచ్చింది. ఈ ప్లాట్ఫామ్ వేయటం, చుట్టూరు కాంపౌండ్ కట్టడం, అలాంటి పద్దెనిమిది కల్లా చేశాం. పద్దెనిమిది నుంచి నేను వచ్చేసా. పద్దెనిమిది వచ్చిన తర్వాత ఇంకా ఒక్కడనే ఇక్కడ పండుకోవటం మొదలుపెట్టా, ఒక్కడనే ఉన్నా. అప్పుడు ఎవరు జ్వరం వచ్చేవాళ్ళు కాదు. నాకు ఆయన దగ్గర ఉండాలనుకున్నా ఉన్నా అంతే. ఇరవై ఒకటిలో ఇది ఎక్స్టెన్షన్ చేయాలనుకున్నా. ఇరవైలోనే ఇది ఎక్స్టెన్షన్ చేశాం. ఎందుకంటే ఇరవై కల్లా ఈ లోపల జనం పట్టటల్లా, అప్పటికల్లా పెరిగారు. పెరిగి లోపల జనం పట్టకుండా బయట నిలబడి గోల్ చేస్తున్నారు పట్ట బయట ఉన్నవాళ్ళు. అప్పుడు ఇది ఎక్స్టెన్షన్ చేద్దామని ఎక్స్టెన్షన్ చేశాం. ఎక్స్టెన్షన్ చేస్తే రెండు వందల చిల్లర పడుతున్నారు. కానీ అప్పుడు మళ్ళీ జనం ఎక్కువయ్యి మళ్ళీ గోల్ చేయటం మొదలుపెట్టారు. అప్పుడు పైన వేద్దాం ఇంకో హాలు, ఇంత హాలు అని మొదలు పెడితే ఈ చుట్టుపక్కల అన్ని చేలు వేరే వాళ్ళవి, మరి భోజనం పెట్టడానికి ఇంతమందికి ఎక్కడా ప్లేస్ లేదు కాబట్టి ఆ పైన ఒకటి భోజనానికి వేద్దాం అనుకున్నాం. ఆ తర్వాత కొంతమంది మరి పుస్తకాలు, ఆ మహానుభావుడు ఇరవై పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలన్నిటికీ స్టోర్ రూమ్ కావాలని చెప్పి ఒక రూమ్ కట్టాం. ఎవరైనా విఐపీస్ కావాలని వస్తే ఒక రూమ్, గెస్ట్ రూమ్ కట్టాం. నేను ఉండటానికి ఒక రూమ్ వేశారు. అప్పుడు మూడు ఫ్లోర్లు వేసాం పైన. మూడు ఫ్లోర్లు వేసేటప్పుడు నా దగ్గర రూపాయి లేదు. మరి కొబ్బరికాయ కొట్టేం తాతగారంటే ఓకే అన్నాడు. ఆయన కొట్టమన్నాడు కదా, కొట్టేశాం. ఇంజనీర్ తీసుకొచ్చి మ్యాప్ ఇక్కడ పెట్టాడు. ఇది ఎంత అయిందంటే కోటి యాభై లక్షల దాకా అవుతుంది మొత్తం అన్నారు. కోటి యాభై లక్షలు అయితే మరి నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయని అడిగాడు ఒక ఆయన. నా దగ్గర లేవండి అన్న. మరి లేకుండా ఎట్ట కడుతున్నావు అన్నాడు. నాకు తెలియదండి అన్న. నాకు తెలియదండి, నువ్వే కదా కొబ్బరికాయలు కొట్టించేది అన్నాడు. ఆయన కొట్టియమని నేను కొట్టిస్తున్నాను అన్న. ఏ భలే జోక్గా మాట్లాడుతున్నవే అన్నాడు. ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాండి అన్న. నవ్వులాటగా ఉంది అతనికి. సరే, అసలు ఎట్లా వచ్చినాయో నాకే తెలియలా. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఎవరో ఫోన్ చేసేవాళ్ళు, నేను ఇంత పంపిస్తాను, లక్షలు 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 పంపించారు. కట్టేశాం. ఆరు నెలల్లో కట్టాం. ఒక అతను వచ్చి నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందండి, నేను ఇల్లు మొదలుపెట్టి ఇప్పుడు రెండున్నర సంవత్సరాలండి, అది ఎటూ కాలేదండి ఇంతవరకు, మరి మీరు ఇది ఆరు నెలల్లో ఎట్ట కట్టినారండి? నేను కట్టిలేదు, అదే ఆయన కట్టించినాడన్న. ఆ తర్వాత ఇప్పుడు ఈ వారం కాక నిన్న వారం కాక అంతకు ముందు వారం ఈ హాల్ నిండింది, పైన హాల్ నిండింది, బయట రోడ్డు మీద ఉన్నారు జనం. ఏం మాట్లాడేది, నేను ఏం చేసేని, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేపిస్తాడు ఆ మహానుభావుడు అది తెలియదు నాకు.
మాస్టర్
ఆ విధంగా వేల మంది వస్తున్నారు,
ఆయనే చూసుకుంటారు తాతగారు.
అంతా ఆయనే చూస్తున్నాడు. అంతే.